అటు
ఆ ఇటు లోపల నుంచి ఇది రావట్లేదు అక్క.
హాయ్ అండి, welcome back to our channel. Last వీడియోలో పట్టిసీమ వీరభద్రస్వామి టెంపుల్ చూసాం కదా. సో అక్కడి నుంచి మేము బయలుదేరి ఎక్కడికి వెళ్ళాము ఏమిటి అనేది ఈ వీడియోలో ఉంటుందండి. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా గలగల పారే సెలయేరు. ఆ సెలయేరు నేను ఎందుకు చూస్తున్నాను అనుకుంటున్నారా? ఈ సెలయేరు లోపలే అమ్మవారు వెలిసారండి. అమ్మవారు ఎవరు ఏమిటి అనేది ఉంటుంది ఈ వీడియోలో. ఇప్పుడు మేమైతే పట్టిసీమ నుంచి బయలుదేరిపోయామండి. ఇక్కడి నుంచి గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి అంటే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పట్టింది. మధ్య దట్టమైన అడవి ప్రాంతంలో అయితే ఉందండి. మేము ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గర దగ్గరికి చేరుకున్నాము. మధ్యలో చూసారా, అసలు రహదారి అయితే చాలా భయంకరంగా అయితే ఉంది. మరి వర్షాకాలంలో ఎలా వెళ్తారో అనేది కూడా తెలియదు. వర్షం వస్తే మొత్తం ఈ దారంతా కూడా నాకు తెలిసి మునిగిపోతుందండి. మరి వెళ్ళే వాళ్ళు భక్తితో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెళ్తారనుకుంటా. బట్ మాకైతే పెద్దగా లేదు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ కొంచెం గతుకులు గతుకులుగా కూడా ఉంటుంది. సో మేమైతే ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే చేరుకున్నామండి. ఈ టెంపుల్కి వెళ్ళాలి అంటే మార్నింగ్ టెన్ టు ఫైవ్ అంటున్నారండి. ఫైవ్ దాటితే గుడి అయితే క్లోజ్ చేస్తారంటే, ఎవరు లోపల ఉండకూడదంట. ఇంకా టెంపుల్ ఎంట్రన్స్లోనే చూసారు కదా, ఎక్కడ చూసినా కానీ మంకీస్ ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టెంపుల్ బుట్టాయిగూడెం మండలం వస్తుందండి. ఈ గిరిజనుల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటారంట. ఇక్కడ నుంచి మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అంటే కొంచెం దూరం నడవాల్సి వస్తుంది. ఇక్కడ స్థానికులు చెప్పే వివరాల ప్రకారం అయితే గుబ్బల మంగమ్మ ఆలయం త్రేతాయుగం నుంచి కూడా ఉంది అని చెప్తున్నారు. అది ఎలా ఎలా అని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, శ్రీ సీతారాములు అప్పట్లో వనవాసం చేశారు కదా, సో అప్పుడు ఇక్కడ కొంతకాలం ఇక్కడ ఉన్నట్లు కూడా చెప్తున్నారు. అంటే దాన్ని బట్టి చూస్తే త్రేతాయుగం నుంచి కూడా ఉన్నట్లు అర్థమవుతుందండి. అలాగే పాండవులు కూడా అజ్ఞాతవాసంలో కూడా ఇక్కడ సంచరించినట్లు కథనం ప్రకారం తెలుస్తున్నాయంట. సో వాళ్ళైతే అక్కడ వాళ్ళైతే అలాగే చెప్తున్నారు. అప్పట్లో ఈ అడవిలో కొందరు రాక్షసుల మధ్య యుద్ధం జరిగిందంట. ఆ యుద్ధ తీవ్రతకి మంగమ్మ తల్లి నివసిస్తున్న గుహ కూలిపోయిందంట. అప్పుడు అమ్మవారు ఆగ్రహంతో ప్రకృతి అల్లకల్లోలం అయిపోయిందంట. ఆమె కోపంతో దేవతలు ప్రత్యక్షమై అప్పుడు మంగమ్మ తల్లిని శాంతింపచేసి ఈ ప్రాంతంలోనే అవతరించాలని కోరుకున్నారంట. చుట్టూ ఎత్తైన కొండలు కనువిందు చేస్తూ గలగల పారే సెలయేర్ల సవ్వడుల మధ్య అమ్మవారు వెలిసిందంట. అప్పటి నుంచి భక్తులతో పూజలు అందుకుంటూ ఉన్నారంట ఈ అమ్మవారు. కొన్ని దశాబ్దాల క్రితం బుట్టాయిగూడెంకు చెందిన వెదురుకర్రల వ్యాపారి ఉండేవాడంట. ఆ వ్యాపారి పేరు కరాటం కృష్ణమూర్తి. తన అనుచరులతో ఈ ప్రాంతం నుంచి ఎడ్ల బండ్ల పైన కలప తీసుకువస్తున్నాడంట. అయితే ప్రస్తుతం ఉన్న ఆలయ ప్రాంతానికి, అంటే అమ్మవారు ఉన్న ఆలయ ప్రాంతానికి రా వచ్చేసరికి బండ్లు ఎంత ప్రయత్నం చేసినా కానీ బండి అసలు కదలలేదంట. బండ్లు అసలు కదలకపోవడంతో ఇంకా బండ్లన్నీ అక్కడే వదిలేసి ఇంటికి వెళ్ళిపోయారంట. అదే రోజు రాత్రి కృష్ణమూర్తికి మంగమ్మ తల్లి కలలో కనిపించి వాగు వెంట కొంత దూరంలో ఒక గుహ ఉందని, ఆ గుహలో అమ్మవారు వెలిసానని చెప్పారంట. తనను దర్శించుకున్నాకే వెదురు తీసుకువెళ్ళాలని చెప్పి కృష్ణమూర్తికి గుబ్బల మంగమ్మ తల్లి చెప్పారంట. మరుసటి రోజు కృష్ణమూర్తి శిథిలావస్థలో ఉన్న గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నారంట. అప్పటి నుంచి ఏజెన్సీ ప్రాంతంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా మంగమ్మ తల్లిని దర్శించుకోవడం మొదలుపెట్టారంట. ఇక్కడ ఆదివారం, మంగళవారం, శుక్రవారం భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారంట. సో చాలా ఎక్కువగా పూజలు అవి చేస్తూ ఉంటారంట. ఎక్కువ రద్దీ కూడా ఉంటుందంట. అలాగే వర్షాకాలంలో వాగులు వంకలు పొంగడం వల్ల రద్దీ తగ్గుతుందంట అప్పుడు. ఎందుకంటే వర్షాకాలంలో బాగా వాటర్ వస్తూ ఉంటుంది కదా. గుబ్బల మంగమ్మ తల్లి గుడి వద్ద గత రెండేళ్ల నుంచి మూడు రోజుల పాటు జాతర నిర్వహిస్తున్నారంట. ఒకప్పుడు ఈ ఆలయానికి అయితే ప్రవేశం ఉండేదంటండి. రాను రాను ఇంకా లోపలికి వెళ్ళడానికి ఎలవ్ చేయట్లేదు. సో అందుకని మనం బయట నుంచే దండం పెట్టుకుని వాటర్ అలా వస్తూనే ఉంటుంది. అమ్మవారికి దండం పెట్టుకోవాలి. మనం ఏవైనా వీడియోస్ ఫొటోస్ తీసుకోవాలంటే ఆ బెస్ట్ టైపు. సో దాంట్లోనే లోపలికి పెట్టుకుని మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఒక పక్కన చాలా ప్లేస్ ఉందండి. అక్కడ వంటలు చేసుకుని కూడా తింటున్నారు. ఈవినింగ్ ఫైవ్ అయ్యేసరికి మాత్రం వెళ్ళిపోవాలండి. ఎందుకంటే అడవి కూడా అడవి అంతా కూడా చాలా భయంకరంగా ఉంది. క్రూర మృగాలు కూడా తిరుగుతాయేమో అనిపిస్తుంది, అంత భయంగా ఉంటుంది. సో అందుకే ఫైవ్కే క్లోజింగ్ అని చెప్పి చాలామంది అన్నారు అక్కడ. సో మేము అందుకే ఫైవ్ వరకు ఉండి ఇంకా అప్పటికే మేము బయలుదేరేసరికి చాలా భయం వేసింది మాకైతే. అదంతా అసలు ఎవరు లేరు, అప్పటికే అందరూ వెళ్ళిపోయారు. వచ్చిన వాళ్ళందరూ కూడా భక్తులు వెళ్ళిపోయారు, మేమే ఉన్నాము. సో మాకైతే చాలా అంటే లేటుగా వచ్చాం కదా అని చెప్పి ఉన్నాము. కొంచెం సేపు ఉండేసరికి మాకు చాలా భయం వేసింది. చుట్టూ అడవండి, ఆ గుబ్బలు గుబ్బలుగా ఉన్న దాంట్లోనే అమ్మవారు వెలిసారు. అక్కడ వాటర్ నిత్యం కూడా వాటర్ వస్తూనే ఉంటుందంటండి. సమ్మర్లో కూడా వాటర్ అయితే వస్తూనే ఉంటుందంట. కానీ వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్కువగా వస్తుందన్నమాట. సో అందుకే వర్షాకాలంలో కొంచెం రాకపోకలు తక్కువ ఉంటాయేమో అనిపించింది నాకు అక్కడ చూస్తే. సో ఈ టెంపుల్కి అయితే వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ టైంలో వెళ్తే చాలా బాగుంటుందండి. అక్కడ మనం నడిచే దారి కూడా వాటర్లోనే నడవాల్సి ఉంటుంది లోపలికి కూడా. చాలామంది అక్కడే స్నానాలు చేసి అమ్మవారిని కూడా దర్శించుకుంటూ ఉన్నారు. సో మాకైతే చాలా ఆ అమ్మవారి దగ్గరికి వెళ్తే మాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ కోరిన కోరికలు కూడా తీరుతాయంటండి. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయామండి.
అసలు ఎక్సలెంట్ టెంపుల్ అసలు.
అరే!
మొత్తం వాటర్ వేస్తే బాగుంటుంది.
మనం సన్నీ వచ్చాక వద్దాం.